Montha తీవ్ర తుఫాన్ తీరం దాటింది. మచిలీపట్నం కాకినాడ మధ్య నర్సాపురం సమీపంలో మంగళవారం రాత్రి 11:30 నుంచి 12:30 మధ్య తీరం దాటిందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రానున్న 6 గంటల్లో తుఫానుగా బలహీనపడనుందని వెల్లడించింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ప్రజలు తగిన అప్రమత్తమైన చర్యలు తీసుకోవాలని సూచించింది. ఇక కోనసీమ జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకట్ ఈ తీవ్ర తుఫాన్ దాటి ఎలా ఉందో మనకి వివరిస్తారు. వెంకట్, చెప్పండి, అసలు వర్షం తాకిడి ఎలా ఉంది? అక్కడ తీవ్ర తుఫాను ప్రభావం అన్నట్లుగా తెలుస్తుంది, దానిపైన సమాచారం ఏంటి?
Good morning Gagana. Ambedkar Konaseema జిల్లా వాసులను వణికించిన మొంథా తుఫాన్ ఎట్టకేలకు కాకినాడ మచిలీపట్నం మధ్యలో ఉన్నటువంటి నర్సాపురం వద్ద తీరాన్ని దాటింది. ముందుగా ఈ తుఫాన్ ఏదైతే ఉందో నిన్న రాత్రి 7:30 గంటలకు తొలుత అంతర్వేది పాలెంలో తీరాన్ని, సముద్ర తీరాన్ని తాకి భూమిని తాకింది అక్కడ. ఆ తర్వాత తుఫాను దిశ మార్చుకుని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం వద్ద రాత్రి 11:30 12:30 మధ్యలో తుఫాను తీరాన్ని దాటింది. తుఫాన్ ప్రభావానికి ఈ రోజు జిల్లా వ్యాప్తంగానే కాకుండా కాకినాడ జిల్లా, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా, పక్కనే ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా ఈ తుఫాను ప్రభావానికి అంతర్వేది, పల్లిపాలెం, రాజోలు నియోజకవర్గంలోని అంతర్వేది, పల్లిపాలెం, ఆ చుట్టుపక్కల మలికిపురం మండలం, సఖినేటిపల్లి మండలంలోని పలు గ్రామాలు కూడా ఈ తుఫాను ప్రభావానికి తీవ్రంగా ఇబ్బంది అయితే పడుతున్నారు. నిన్న రాత్రి నుంచి కూడా సుమారు 90 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నాయి. అక్కడ ప్రజలంతా కూడా బిక్కు బిక్కుమంటూ పునరావాస కేంద్రాల్లో జీవనం గడుపుతున్నారు. ముఖ్యంగా ఆ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తో పాటు స్థానిక ఎంపీ హరీష్ మాధుర్ కూడా ఈ పునరావాస కేంద్రాలను నిన్న రాత్రి సందర్శించి వారిని ఎవరిని కూడా భయపడొద్దని, ఆందోళన చెందవద్దని ధైర్యం చెప్పడం జరిగింది. ఈ తుఫాన్ ప్రభావానికి ఈ రోజంతా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా తుఫాన్ ఎదుర్కొనే తుఫాన్ ప్రభావంలో కొన్ని చోట్ల సముద్రపు నీరు ఇళ్లలోకి చేరింది. అంతర్వేది పల్లిపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లలోకి తుఫాను ప్రభావానికి సముద్రపు నీరు వచ్చి ఇళ్లలో చేరటం జరిగింది. అదేవిధంగా జిల్లాలో పలు చోట్ల చెట్లు నేల కొరిగాయి. అదేవిధంగా పూరి గుడిసెలు కూడా నేల కొరగడం జరిగింది. అయితే ఎక్కడైతే చెట్లు ఒరిగాయో, నేల కూలాయో, అదేవిధంగా పూరి గుడిసెలు ఒరిగిన చోట్ల కూడా అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ రోజు సాయంత్రానికి తుఫాను సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
ఈ నేపథ్యంలో కూడా ఎవరు కూడా జిల్లాలో సంబంధించిన తీర ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని, ఇళ్ల నుంచి కూడా ప్రస్తుతానికి పునరావాస కేంద్రాల్లో ఉన్నవారు అక్కడే ఉండమని, అదేవిధంగా ఇళ్ల నుంచి కూడా బయటకు రావద్దని కూడా అధికారులు సూచించడం జరిగింది. అదే జిల్లాలోని విద్యా సంస్థలన్నింటికి కూడా అధికారులు సెలవులు ప్రకటించారు. ఈ నెల 31వ తేదీ వరకు సెలవులు ప్రకటించారు. ఏదేమైనప్పటికీ అంబేద్కర్ కోనసీమ జిల్లాను మొంథా తుఫాను ప్రభావం నుంచి తప్పించుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రజలు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ తుఫాను వచ్చుంటే భారీ నష్టం వాటిల్లేదు. ఆ తుఫాను తప్పుకోవడం వల్ల అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే కొన్ని చోట్ల వరి చేతికి అందుతున్న సమయంలో వరి దుబ్బు గింజ వచ్చే సమయంలో ఉంది వరి చేలు చాలా చోట్ల. ఆ వరి చేలు అయితే ఈ తుఫాన్ ప్రభావానికి నీట మునిగి తీవ్రంగా నష్టపోయారు. అలాగే ఆక్వా రైతులు కూడా నష్టపోయారని చెప్పుకోవచ్చు. తుఫాన్ ప్రభావానికి రొయ్య పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా రైతులను, అదేవిధంగా ఆక్వా రైతులను కూడా ఎవరిని ఆందోళన చెందవద్దని ప్రభుత్వం తరఫున ఈ నష్టాన్ని భర్తీ చేసే విధంగా సీఎం చంద్రబాబు ఇప్పటికే అధికారులు ఆదేశించారు. దానికి సంబంధించి త్వరలోనే పంట నష్టం అంచనా వేసి వారందరికీ న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ కూడా జిల్లాలోని రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. గగన.
Yes, thank you for the update Venkat.